ఒకటండి, చేస్తున్నటువంటి పని లోపల మనకు రిజల్ట్స్ వస్తున్నాయంటే అది మనం డబ్బులు తీసుకునే దానికంటే కూడా ఎక్కువ తృప్తినిస్తుంది, ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. డబ్బులు ఇస్తే అకౌంట్లో పడ్డప్పుడు తాత్కాలికమైనటువంటి ఆనందం కలుగుతుంది. చేతిలో డబ్బు తీసుకుంటే మళ్ళీ అవి రేపు ఖర్చు పెట్టేస్తాం, పోతాయి. కానీ ఈ ఆనందం అనేటటువంటి స్థిరంగా ఉండిపోతుంది మైండ్లో. ఈ డబ్బులు ఇచ్చినవి వాళ్ళు ఎంత ఇచ్చారని కూడా గుర్తుండదు, కానీ పలాని వ్యక్తికి నేను ఇది చేస్తే ఇది సక్సెస్ అయిందంటే అది జీవితాంతం నాకు గుర్తుండిపోతుంది. అలాంటి ఆనందాలు నాకు చాలా అనుభవంలో ఉన్నాయి. ఎంతమంది పెళ్ళిళ్ళు అయినాయి చేసిన తర్వాత, ఎంతమందికి వ్యాపారాలు అభివృద్ధి జరిగినాయి, ఎంతమంది సక్సెస్ఫుల్గా ఉన్నారు, ఎంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అభివృద్ధి చెందాయి, ఎంతమంది బాగుపడ్డారు, ఎంతమందికి సంతానమైంది, ఎంతమంది ఫ్యామిలీలో చీకటి నుంచి వెలుగులోకి వచ్చారు, వాళ్ళు ఉన్నటువంటి ఫైనాన్షియల్ ఇష్యూస్తో బాధపడుతున్న వాళ్ళు స్థిరపడ్డారు, ఫైనాన్షియల్ ఇష్యూ లేకుండా ఉన్నారు. అట్లా అనేక వ్యాపార గ్రోత్ లేనటువంటి వాళ్ళు, వ్యాపారంలో ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమంది కొన్ని కొన్ని కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకొని ఈ రోజున జీతాలు కట్టలేక కంపెనీలు ఎత్తేసుకున్న వాళ్ళు ఉపశమనం ఇచ్చినటువంటి Omkara Jyothishyalayam అండి. రెండు రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చి కేవలం ఒక రత్నాన్ని ధరిస్తే వాళ్ళ జీవితాలు మారిపోయాయి. ఇలాంటి సందర్భాలు కూడా చాలామంది చాలామంది ఉన్నారన్నమాట.